ఓ ఇంటి స్థల వివాదం చిలికి చిలికి గాలివానలా మారి ఇద్దరి మధ్య వివాదానికి దారితీసింది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేస్తూ మీడియా ముందుకు వచ్చారు. జీవీఎంసీ 65వ వార్డు భానోజీతోట రోడ్డు నెంబర్ 7లో రెయ్యి రత్నంకి సంబంధించి ఇంటికి తాను 63 లక్షలకు 2022లో కొనుగోలు చేసి 53 లక్షలు చెల్లించానని, ఇంకా 10 లక్షలు ఇవ్వాల్సి ఉందని, ఈ క్రమంలోనే తనకు ఇల్లు అప్పగించాల్సింది పోయి తిరిగి తనపైనే దౌర్జన్యానికి పాల్పడుతున్నారని కుమారి అనే మహిళ ఆరోపించారు. ఈ వివాదంపై న్యూపోర్ట్ పోలీసులను ఆశ్రయించినట్లుగా తెలిపారు.
గట్టిగా.
సార్ నమస్తే అండి. 2022లో మేము రత్నాన్ని కొనుక్కున్నామండి. పార్టీ అధికారంతో చేసుకొని ఆవిడ జనసేన పార్టీ అండి. మేము కొనుక్కొని ఎంతో ఇంట్లో రేకు ఖాళీ స్థలం కొనుక్కొని రేకు షెడ్ వేసుకొని నేను ఇంట్లో ఉన్నాను సార్. నా పిల్లలు నేను ఉంటున్నాను సార్. మా పాప హాస్టల్లో వేసాము. ఎప్పుడు రాలని వ్యక్తి ఎందుకు సడన్గా వచ్చిందో తెలియదు. పలుకుబడితే రోజుకి 200 మంది 300 మంది డ్యూటీలు మార్చినట్టు ఉదయం వస్తారు, మధ్యాహ్నం వస్తారు, రాత్రికి వస్తారు. పోలీసు వారికి నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు వచ్చినప్పుడేనండి ఆ గడియ ఆగుతారు. మళ్ళీ ఆవిడ వెళ్ళిపోగానే ఆ పోలీసులు వెళ్ళిపోగానే మళ్ళీ అటు గంగవరం నుంచి దిప్పాల నుంచి ఎవరెవరో రౌడీ షీటర్లు అంటే మా అబ్బాయి నేను ఇంట్లో ఉండిపోయాము సార్. ఫోటోతో సార్ జేసీబీ ఎట్టి నరిపి తోసేటప్పుడు అయితే ఇంట్లో మనుషులు ఉన్నారని కూడా చూడలేదు సార్. ఆవిడ అధికారంతో 64 65 నుంచి కాంప్యూటర్లు ఉన్న నెంబర్లు ఏమో నాకు తెలియదండి. అవన్నీ ఏం రాజకీయమో ఏటో తెలియదండి. ఇప్పుడు ఏదో జీవో పాస్ అయిందంటే నేనైతే చదువుకోలేదు సార్. డబ్బులు ఎక్కువ వస్తున్నాయంట అమ్ముకొని ఆవిడ అప్పులు తీర్చుకుంటుందంట. ఆవిడ అప్పుల వాళ్ళందరినీ మా ఇంటి మీదకేసి మమ్మల్ని చాలా ఇతరులు పెట్టి నేను బాత్రూమ్ జేసీబీ తెచ్చి తొలగించింది సార్. వాష్రూమ్ కూడా వెళ్ళడానికి మాకు దారి లేదు సార్. నా కొడుకు నేను ఇంట్లో ఉండిపోయాను సార్. వెళ్ళకపోతే చంపేస్తామని ఒక్కొక్కసారి బెదిరిస్తుంది. ఎంతమందిని తీసుకొస్తుందో నాకే తెలియదు సార్. నేను 4 రోజులు ఇంట్లో ఉండిపోయాను సార్. రోజుకో సగం ఇటు అటు పడగొట్టి రాత్రి కూడా నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి సిపి కంప్లైంట్ ఇచ్చినప్పుడు సిపి గారు చెప్పారు, రేపు ఎల్లుండి బుధవారం నాడేమో అదే అసలు డాక్యుమెంట్ పట్టుకొని రామ్మని చెప్పారు. ఆవిడని పిలిపించారు, ఆవిడకి చెప్పారు. అక్కడి నుంచే ఫోన్ చేసి ఇల్లంతా ధ్వంసం చేసి ఇవన్నీ చేసి మళ్ళీ అన్నీ బయట కూడా చేసి ఆ పోలీసు వారన్నా భయం లేదండి ఆవిడకి. ఏటో నాకు తెలియదు, ఆవిడ బలం ఏటో నాకు తెలియదు సార్. చాలా హింసలు పెడుతున్నారు సార్ నన్ను, నా పిల్లల్ని నన్ను చంపేసి ఎస్టీ ఎస్సీ కేసులు పెడతామనేసి గంటాడు ఎవరో యామ్లత్ అంట వాంబాయి కాలనీ సాయి అని కుర్రాడు. ఆ పిల్లలు ఎవరో వాళ్ళ కాడ ఉన్న నెంబర్లు అంటే సార్ జనసేన పార్టీ కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఆ పార్టీ జెండా ఊపి చాలా మంది దగ్గర నాకు కూడా ఆవిడ నేను ఫ్రెండ్షిప్గా ఉండి జాగా కొనుక్కున్న తర్వాత నేను కూడా 2 సంవత్సరాలు ఇలాగ ఆవిడతో పాటు ఫ్రెండ్షిప్ చేసి ఇవన్నీ చూసుకొని మేమేటో తెలుసుకొని మళ్ళీ అమ్మిన జాగా తిరగబడి లాక్కొని ఎక్కువ ఏదో జీవో పాస్ అయిందని మళ్ళీ ఇది అమ్ముకొని ఏదో చేసుకోదని ఆస్తుని మమ్మల్ని ఎంత చిత్రహింసలు పెడుతుంది. మా అమ్మాలు కానీ దగ్గర వాళ్ళు కానీ ఎవ్వరు రావడానికి భయపడిపోయి ఉండిపోయారండి.
ఎంత కొనుక్కున్నారు మీరు? ఎంత కొనుక్కున్నారు?
మేము 63 లక్షలు అయితే 53 లక్షలు ఇచ్చానండి. 10 లక్షలు నాలాగే రాయించుకున్న డాక్యుమెంట్ వాళ్ళకి 10 లక్షల వాళ్ళకి పాపాన్ని ఆవిడ్ని పెట్టి ఆవిడ 10 లక్షలు మన దగ్గర 2 చెక్కులు తీసుకొని ఆవిడ 10 లక్షలు అప్పు చెప్పింది. తర్వాత ఆవిడ నేను మళ్ళీ తెలిసిన ఆ 10 లక్షలు మాకు అప్పు చెప్పింది. 53 లక్షలు ఈవిడికి ఇచ్చేసాను సార్. ఆ కాగితాలు పట్టుకొని ఆవిడ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వస్తుంది సార్. మళ్ళీ మా అబ్బాయి కాడ కట్టిన డబ్బులు ఆ 10 లక్షలు అప్పు తీర్చే కాగితాలు తీసుకుందామని టైంలోనేమో ఈ పిల్లడి కాడ అప్పు తీసుకున్న డబ్బులు పాపకి ఇచ్చినప్పుడు నేను ఇస్తానులని అవి కూడా మోసం చేసింది సార్, చాలా చేసింది. మేమైతే దయలారని ఒక ఇల్లు కూడా అమ్మించిన డబ్బులు ఇచ్చాను సార్. ఈ జాగా అమ్మిన డబ్బులే కాదండి, మమ్మల్ని పతనం చేసేసింది. నా కోడల దగ్గర ఇల్లు లేకుండా అయిపోయింది. పిల్లోడేమో దయలారం ఉన్నాడని నేను ఒక్కదాన్ని ఇక్కడికి వచ్చున్నాను. మా పాపను హాస్టల్లో వేసుకున్నాను సార్. నాకు ఏది తెలియకుండా చేసేస్తుంది సార్. అంత రాజకీయంతో జనసేన పార్టీతో ఊపేసి అసలు జనాలు ఎక్కించేస్తుంది సార్. ఇక్కడ ఖర్చేసింది సార్, ఇవన్నీ ఖర్చేసింది. ఇవన్నీ మొన్న అయితే బాంబే కుర్రోడు, ఆ పిల్లడి పేరు సాయి అన్న అబ్బాయి ఎంత ఏడుసు కొట్టాడో నాకే తెలుసు సార్. మేము ఎవరు సాచికని చెప్తామండి. ఇలా పోలీసులు ఫోన్ చేసినప్పుడు వచ్చినప్పటికే వాళ్ళు ఇలా వెళ్ళిపోగానే మళ్ళీ అటాక్ చేస్తున్నారండి. మేము ఇదేటో మాకు తెలియట్లేదు. జాగా మాత్రం ఇచ్చి ఇచ్చి అంత రెయ్యి రత్నాన్ని రెయ్యి రత్నాన్ని
ఎవరమ్మా ఎవరు?
చెప్పింది కదా ముందు.
రెయ్యి రత్నాన్ని బలం చూపిస్తుందండి నాకు.
లాస్ట్లో వచ్చావు.
ఏం చేయలేవు, నువ్వేం చేయలేవు, నేను జనసేన పార్టీ గారు, నాకు వార్డు అంతా నాకు తెలుసు, నేను బోల్డు డబ్బులు ఇచ్చి అందరినీ గెలిపించుకొని ఇచ్చేసాను, నన్ను ఏమీ చేయలేవు అన్నందుకు నిజంగా ఈ చుట్టుపక్కల ఎంతమంది ఉన్న ఒక్కరు కూడా మా ఇంట్లో కానీ ఈవిడ ఇంట్లో ఉండిపోయిందని కూడా రాలేదండి. ఆ జేసీబీ డ్రైవర్ అయితే ఏ ఏ ఏ అంటే నా కొడుకులు తలుపులు పట్టుకొని ఏలవండి ఫోటోలు కూడా ఉన్నాయి. ఎంత కూడా జాలి లేదండి. ఆవిడకి ఎంతో హెల్ప్ చేశాను నేను, ఎంతో ఇచ్చేసాను వాళ్ళ కోసం. నేను వెళ్ళి చెప్పడానికి ఎవరైనా అప్పులో అయితే 13 కోట్లు అప్పు చేసిందంట ఆవిడ, పిచ్చెక్కిపోతుంది. ఇంకొక ఆవిడ ఎవరో ఆవిడ ఫ్రెండ్ జైలుకి వెళ్ళిందంట, ఈవిడ కూడా వెళ్ళిపోద్దని ఆవిడ తాలూకు అప్పుల వాళ్ళకి అందరికీ మీకు డబ్బులు కావాలనుకుంటే మీరు అందరు నాతో రండి, జాగ్రత్త ఇవ్వండి, ఆవిడ నీడ్సండి బయటకు, అది అమ్మేసి మీకు ఇస్తారని అప్పులు తీరుస్తారని చెప్తుందండి. ఇదేనండి నాకు జరుగుతుంది. నాకైతే ఏ క్షణంలో ఉంటాను, ఏ క్షణంలో చచ్చిపోతానో నాకు తెలియదండి. నా ప్రాణానికి అయితే నా పిల్లలకి నాకు రక్షణ కల్పించండి సార్. మీరు ఎవరో నాకు తెలియదు.